తండ్రిపై పోటీకి వచ్చిన తనయుడు. పంచాయతీ ఎన్నికల మూడో విడత నామినేషన్ల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా మెదక్ జిల్లా వెల్దుర్తి ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఘర్షణ వాతావరణం నెలకొంది. మండలంలోని శంషారెడ్డిపల్లి తండా గ్రామ పంచాయతీ స్థానం ఎస్టీ జనరల్ రిజర్వ్ కాగా, ఆ గ్రామం నుంచి ఒక్కరే సర్పంచ్ స్థానానికి బానోత్ గణేష్ నామినేషన్ దాఖలు చేశారు. కాగా చివరి క్షణంలో గణేష్పై తన తనయుడు బానోత్ వినోద్ తన తండ్రిపైనే నామినేషన్ వేసేందుకు రాగా తండావాసులు ఏకగ్రీవం చేసుకుందామని వారించారు. వినోద్ తాను వినను అని, పోటీలో ఉంటానని నామినేషన్ పత్రాలతో ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలోకి వెళ్ళగా అక్కడే ఉన్న గిరిజనులు ఆయనను నామినేషన్ వేయవద్దని అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. అప్పటికి అక్కడ ఉన్న పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో మనస్తాపానికి గురైన వినోద్ పత్రాలను చించివేసి ఆరు బయటకు వచ్చారు. ఎన్నికల నిబంధనల ప్రకారం నామినేషన్ వేసేందుకు వచ్చిన వారికి రక్షణ కల్పించాల్సిన అధికార యంత్రాంగం ఈ తతంగం అంతా చూసి చూడనట్లుగా వ్యవహరించడంతో అక్కడ గల పలువురు ఇదేమి రాజ్యాంగం అంటూ చర్చించుకోవడం జరిగింది.
వేసిన సేటు లోపట్లో ఉంది, టోకెన్ ఇచ్చిర్రు, పోవాలి.
पेपर भारी काढायला तयार आहे का?